ఏ రాయా ఏంటి నీ కంపెనీ కూడా ఏంటి?
సార్, ఇక్కడ కొత్తగా పోలీస్ స్టేషన్ పెట్టారని తెలిసింది సార్. ఒక అండర్స్టాండ్కి వద్దామని వచ్చాను సార్.
ఎంతమంది అమ్మాయిలు ఉన్నారండి నీ దగ్గర?
10 మంది ఉన్నారు సార్.
ఎంత ఇస్తావు?
నెలకి 2 లక్షలు ఇస్తా సార్.
నేను వచ్చి అక్కడ అమ్మాయిలు లెక్క పెడతా.
సార్.
నువ్వు చెప్పిన దానికంటే ఎక్కువ ఉన్నారనుకో బొక్కలు ఇరుగుతాయి.
సరే సార్.
పద.
आइए साहब आइए।
ఇల్లు ఎవరిది?
इससे पहले हम किराए में रहते थे, अब मैं ले लिया। नेक्स्ट मंथ रजिस्ट्रेशन है साहब, आधा पेमेंट भी हो गया साहब।
ఓనర్ని తరిమేసి నువ్వు లాగేసుకున్నావు అనమాట.
हाँ साहब, ये ओनर को खाली करवाने के लिए बहुत मुश्किल हो गया है सर। अरे इधर आओ जी, चांदनी, शैंडी, शब्बो, रीता, सुनीता, गीता, इधर आओ। साहब कौन है मालूम? इंस्पेक्टर साहब है। नमस्ते बोलो।
నమస్తే. నమస్తే సార్.
नाम बताओ अपना।
చాందిని.
శాండీ. రేష్మి.
నా పేరు గంగారాం, సబ్ ఇన్స్పెక్టర్. మీకు అన్న ఇలాంటి వాడిని. మీ ఓనర్ నాకు ప్రతి నెల 2 లక్షలు మామూలు ఇస్తాను ఒప్పుకున్నాడు. మీ సొమ్ము నాకొద్దు. ఏ ఆ డబ్బులు ఎవ్రీ మంత్ వాళ్ళకి పంచేయి.
సరే సార్.
ఇవ్వలేదా నాకు చెప్పండి.
Thank you.
నేనే ఊరికే ఇవ్వట్లేదు, మీరు నాకు సాయం చేయాలి.
చెప్పండి.
ఇక్కడికి రోజు చాలా కస్టమర్స్ వస్తుంటారు కదమ్మా. వాళ్ళు మంచోళ్ళు వస్తారు, రౌడీలు వస్తారు, దొంగ నా కొడుకులు వస్తారు.
అవునండి, వస్తుంటారు.
వీళ్ళల్లో రివాల్వర్ పక్కన పెట్టే నా కొడుకులను కూడా చూసుంటారు.
చూసాం చూసాం.
అలా ఎవడైనా రివాల్వర్ పక్కన పెడితే వెంటనే నాకు ఫోన్ కొట్టండి.
సరే అన్న.
సరేనా?
సరే సార్.
నెంబర్ రాసుకోండి, 99100.
यार साले 2 दिन से फोन भी नहीं किया।
భాయ్, నీ నెక్స్ట్ బర్త్డే అదిరిపోవాలి.
నాకు ఫోన్ చేయడానికి మీరు అసలు వెనకాడద్దు.
సార్.
సరేనా?
శాటిలైట్ ఫోన్ రింగ్ అవుతుంది.
ఎవరు మాట్లాడద్దు.
అరే <laughs> కొత్త సినిమా హీరోయిన్లు ఉంటే పట్టుకురా.
పట్టుకురావటం ఏంటి భాయ్, నీ ముందు డాన్స్ ఆడిస్తా. కాకపోతే ఈసారి మన కుర్రాళ్ళు నలుగురు మిస్ అయిపోయారు. కొత్తగా కార్టూన్ గాడు కూడా వచ్చాడు. మన వాళ్ళలో నలుగురు లేపేశాడు.
ఎవడా కార్టూన్ గాడు?
గంగారాం బోల్కి కొయినాయా, ఎక్కువ డాన్స్ ఆడుతున్నాడు. మారుదాం క్యా ఉస్కో.
అరే లాలే, తొందర దేనికి? ఓసారి వాడికి నేను హాయ్ చెప్పానని చెప్పు. సబ్ బంద్ కర్కే బయట.
లాలీ అంటే డైమండ్ మర్చెంటా?
అవును సార్.
ఎక్కడుంటాడు వాడు?
ఏ సార్?
ఈ కాల్ కట్టాయి లోపల అని కొట్టాలి నన్ను.
నా పేరు గంగారాం. అందరు నన్ను కార్టూన్ అని పిలుస్తుంటారు. నీకు హాయ్ చెప్దామని వచ్చా. ఇప్పటిదాకా కార్టూన్ చూసి నవ్వుకొని ఉంటావు. ఈ రోజు నుంచి కార్టూన్ గుర్తుకొచ్చినప్పుడల్లా నోరు మూసుకొని డైమండ్ బిజినెస్ చేసుకో. ఇదే లాస్ట్ వార్నింగ్. నెక్స్ట్ ఫైరింగే. లైన్లో ఉన్నావా లేదా?
అరే బైక్ దొబ్బింది గోపి, ఏం చేయాలో తెలియక నేను ఏడ్స్తుంటే ఓ షంటేస్తావేంటి? ఉండు గోపి, ఎవడో ఒకరిని బాధేసి 2 minutes వస్తా. అరే గోపి ఎవరో వస్తున్నాడు, లిఫ్ట్ ప్లీజ్, లిఫ్ట్ ప్లీజ్.
నీకు మగాళ్ళంటే పడదు కదా, మరి లిఫ్ట్ ఎందుకు అడుగుతున్నావు?
గోపి ఇదేదో తెలిసిన పార్టీలో ఉంది, తర్వాత మాట్లాడదాం, ఫోన్ పెట్టే. ఎవరు సార్ మీరు? ఓ మీరా?
ఏ ఎక్కవా?
ఎందుకు ఎక్కను సార్?
వెనక తగలకుండా కూర్చో, తగిలితే నాకు చిరాకు.
నాకు కూడా.
అవును, గోపి ఎవరు? నీ బాయ్ ఫ్రెండా?
తలక వాడు నా బాయ్ ఫ్రెండ్ ఏంటండి, హీఈస్ my assistant.
ఓ, నీకు అసిస్టెంట్గా మగాడు కావాలి, లిఫ్ట్ ఇవ్వటానికి మగాడు కావాలి. కానీ నీకు మీ అమ్మకు మగాళ్ళంటే పడదు, కత్తులు పెట్టుకొని తిరుగుతుంటారు. అవును, ఎంత సంపాదిస్తావేంటి నెలకి? నిన్నే అడిగేది.
ఏదో అండి అలా బతికేస్తున్నాం.
ఓ
అది ఈ రిసెషన్ వల్ల కొంచెం చిక్కా, అంతకుముందు బాగానే ఉండేదాన్ని.
ఆహా, అబ్బో,
If you don't mind కొంచెం అక్కడ డ్రాప్ చేయండి ప్లీజ్. Okay, thank you.
మరీ అంత మర్యాద అక్కర్లేదులే.
Hello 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 hello, ఆడికి eBay.
Hello, ఎవరు?
Hello sir, నేను పవిత్ర, ఈవెంట్ ఆర్గనైజర్.
ఏంటి?
సార్ మీరు అర్జెంట్గా చార్మినార్కి రావాలి.
ఎందుకు?
నేను ఒక క్రిమినల్ని చూశాను.
వాడు క్రిమినల్ అని నీకెలా తెలుసు?
మీ ఆఫీస్కి వచ్చినప్పుడు మీ రైట్ సైడ్ వాల్ మీద వాడి ఫోటో చూశాను.
ఏంటి?
మీ రైట్ సైడ్ వాల్ మీద వాడి ఫోటో చూశాను.
నువ్వు అక్కడే ఉండి, ఇప్పుడే వస్తాను. చార్మినార్ సాక్షిగా గణేష్ ఎన్కౌంటర్. ఎలా ఉంది న్యూస్?
3 ఏళ్లుగా సిటీలో లేవు, ఇప్పుడు ఎందుకు వచ్చావు? ఎవరితో మాట్లాడుతున్నా? ఏంటి నీ ప్లాన్?
సార్ నేను అన్నీ మానేసి 3 ఏళ్ళు అయింది సార్. నా భార్య డెలివరీ అయితే వచ్చాను సార్. పాపను ఇంక్యుబేటర్లో పెట్టారు. కట్టడానికి పైసలు లేవు సార్. కట్టకపోతే పాప చచ్చిపోతుంది సార్. ముష్టి ఏదోలాగా అందరికీ ఫోన్ చేసి అడుక్కుంటున్నాను సార్. ఒక్క నా కొడుకు హెల్ప్ చేయట్లేదు సార్. ఏ ఒక్కడు హెల్ప్ చేయట్లేదు.
హాస్పిటల్కి వెళ్దాం. నువ్వు చెప్పింది అబద్ధం అయితే అక్కడే వేసేస్తా.
పదండి సార్, పదండి సార్, వెళ్దాం సార్. రండి సార్. నా భార్య సార్.
ఏం మనిషివయ్యా నువ్వు? పెళ్ళాం బిడ్డల్ని ఇక్కడ వదిలేసి డబ్బులు తెస్తానని వెళ్ళి 3 రోజులైంది. ఇంకాసేపు చూసి బయట పడేద్దాం అనుకుంటున్నాం.
ఎంత కట్టాలి?
20,000.
నా దగ్గర 5 ఉంది, 15.
You mean 15,000?
20,000 అని చెప్పారు కదా ఆవిడ, వందలు అనుకున్నావా? తీ.
అన్నీ మానేశాను సార్, అందుకే ఇన్ని కష్టాలు.
నీ కూతురు చేసుకున్న అదృష్టం వల్ల నువ్వు బ్రతికిపోయావు. నీ మీద 4 మర్డర్ కేసులు ఉన్నాయి, లేపేసేవాడిని. ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి.
Okay sir. Sir, నా కూతురికి మీరే పేరు పెట్టండి సార్.
పవిత్రాన్ని పెట్టు, బాగుంటుంది.
నా పేరు పెట్టారేంటి? మీకు అంత ఇష్టమా?
15,000 కంట్రిబ్యూట్ చేసావు కదా, అందుకని.
అయ్యో, నేనిచ్చింది అప్పండి. ఫోన్ చేసి పిలిచినందుకు తిరిగి నాకే పెడితే ఎలా?
ఇస్తాలే కానీ నాకు ఈవెంట్ చేసి పెడతావా?
ఈవెంటా? ఏంటి?
ఆర్ఫన్స్ కోసం నేను ఒక స్కూల్ ఓపెన్ చేస్తున్నా.
చాలా మంచి పని చేస్తున్నారు. వన్ సెకండ్ గోపి, ఇక్కడ ఒక బేరం దొరికింది, తర్వాత ఫోన్ చేస్తాను. వెరీ గుడ్ అండి. School for orphans, very good. నాకు డీటెయిల్స్ కావాలి. ఈవెంట్ ఎక్కడ చేయాలి, ఎంతమంది వస్తున్నారు, అరేంజ్మెంట్స్ ఏంటి, ప్లస్ సెలబ్రిటీస్ ఎవరైనా వస్తున్నారా?
వస్తున్నారు.
ఎవరు?
జాగ్రత్తగా దిగు బాబాయ్.
దిగుతాను బాయ్.
రండి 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 రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాం.
నా కోసం వెయిటింగ్ ఏంటి?
అది
మీరేగా చీఫ్ గెస్ట్.
బుద్ధి జ్ఞానం ఉందా నీకు? ఇలాంటి పెద్దవాడిని పెట్టుకుని నేను చీఫ్ గెస్ట్ ఏంటి?
అంతా నీ దయలే బాబాయ్. పదండి సార్.
రండి రండి, బాగుంటుంది, కట్ చేయండి.
బాగుండదేమోనండి.
నువ్వు కానీ బాబాయ్.
నువ్వు మాడక.
మా బాబాయ్ దయ వల్ల, డిఐజీ గారి ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఈరోజు ఈ స్కూల్ పెట్టగలిగాను. నేను ఇప్పటి వరకు దాదాపు 150 మందిని ఎన్కౌంటర్ చేశాను. ఆ గ్యాంగ్స్టర్స్ మీద ఉన్న రివార్డ్ మనీయే నాకు దాదాపు ₹1 కోటి వరకు గవర్నమెంట్ నుంచి వచ్చింది. ఆ డబ్బుతోనే ఈ స్కూల్ పెట్టాను. ఈ రోజు నుంచి ఇక్కడే ఉండండి, ఇక్కడే తినండి, హాయిగా చదువుకోండి. మీలాగే నాకు ఎవ్వరూ లేరు. అమ్మా నాన్న లేరని ఎవ్వరూ బాధపడద్దు. అమ్మా నాన్న ఉన్న అందరికీ మనమే దిక్కవ్వాలి.
నీ పేరేంటి?
నా పేరు జోసఫ్ సార్.
ఓ, బాగా చదువుకోవాలి. ఓకే, చదువుకుని ఏమవుతావు?
చదువుతాను సార్. గంగారం అవుతాను సార్.
ఓ good good. నువ్వేమవుతావు బాబు?
గంగారం అవుతాను సార్.
నువ్వేమవుతావు?
గంగారం అవుతాను సార్.
ఏ బాబు, నువ్వేమవుతావు?
గంగారం సార్.
అదేంటి అందరూ గంగారం అవుతారా?
అక్క నువ్వేమవుతావు?
నేనా గంగారాం పెళ్ళానవుతా.